Hi guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్ కానీ చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు రెండు స్వల్పంగా పెరిగాయి అన్నమాట. ఇక వెండి ధర మాత్రం స్థిరంగా అయితే కొనసాగుతుంది గత మూడు రోజుల నుండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా నేను ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కానీ మనం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల ఇరవై రూపాయలు పెరిగి అరవై రెండు వేల రెండు వందల తొంభైగా కొనసాగుతుంది. అదేవిధంగా ఇరవై రెండు వేల ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల రూపాయలు పెరిగి యాభై ఏడు వేల ఒక వందగా అయితే నమోదవుతుంది. కేజీ వెండి ధర డెబ్బై నాలుగు వేలుగా అయితే నమోదవుతుంది. గత మూడు రోజుల నుంచి కూడా వెండి ధర అయితే స్థిరంగా కొనసాగుతుంది. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా స్వల్పంగా అయితే పెరిగాయి అన్నమాట. ఇక వెండి ధర మాత్రం స్థిరంగా అయితే కొనసాగుతుంది గత మూడు రోజుల నుంచి కూడా. ఇది రోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్. రెండు తెలుగు రాష్ట్రాల అన్ని ప్రధాన నగరాల్లో దాదాపుగా ఇవే ధరలు అయితే నమోదవుతున్నాయి. ఈ ధరలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ప్రతిరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన ప్రైస్ అప్డేట్స్ని నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.